Jeevanajyothi.
Subrahmanyam గారు, జీర్ణశక్తి తగ్గిపోయే సమస్య నివారణకు చక్కటి Gruhaoushadham చెప్తారా అండి?
జీర్ణశక్తి మందగించిపోతే ఆహారం సక్రమంగా జీర్ణం కాక ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో జీర్ణ వ్యవస్థను సక్రమం చేయగలిగే ఔషధ గుణం నెయ్యికే ఉంది. దేశీయ ఆవు నెయ్యిను 50 గ్రాములు తీసుకొని దానిలోకి ధనియాలు, జీలకర్ర 10-10 గ్రాముల మోతాదులో తీసుకొని చూర్ణం చేసి ఈ నెయ్యిని కాచి దానిలోకి ఈ చూర్ణాలను వేయాలి. బాగా కలిపేయాలి. ఈ యొక్క నెయ్యిని రోజు ఆహారం తీసుకునేటప్పుడు మొదటి ముద్దలో కలుపుకొని తింటున్నట్లయితే జీర్ణ వ్యవస్థ మెరుగుపడి ఆహారం సక్రమంగా జీర్ణమవుతుంది. ఈ యొక్క అగ్ని సక్రమం చేయగలుగుతుంది.
Jeevanajyothi.